Hello, hi, good evening. ఎలా ఉన్నారు అందరూ? హాయ్, ఎవరు జాయిన్ అయ్యారు? Hi, good evening. ఇలా ఎవరు లైవ్ జాయిన్ అయ్యారు? Please test. లైవ్లో ఎవరు జాయిన్ అయ్యారు వాళ్ళు మెసేజ్ చేయండి ప్లీజ్. Hello, hi. Like చేశారు, మెసేజ్ చేయండి. ఎవరు 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, మెసేజ్ చేయండి. ఆదివారం సరదాగా కాసేపు లైవ్లో మాట్లాడుకుందాం. హలో.
హలో హాయ్, 18 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Please send message. Subscribe చేసుకుంటే మీరు మెసేజ్ సెండ్ చేయగలరు. హాయ్, 8 మెంబర్స్ ఉన్నారు. మెసేజ్ టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు మెసేజ్ టైప్ చేసుకోగలరు. ఎవరో ఒకరు తగ్గిపోయారు. 7 మెంబర్స్ ఉన్నారు. ఒకరు లైక్ చేశారు, thank you. Like చేయండి అండ్ మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేయాలంటే ముందు సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకొకరు తగ్గిపోయారు. 6 మెంబర్సే ఉన్నారు లైవ్లో. హాయ్, ఎవరు లైవ్లో ఉన్నారు? మెసేజ్ చేయండి ప్లీజ్. ఆదివారం సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. మెసేజ్ టైప్ చేయండి ప్లీజ్. ఓకే, ముగ్గురు, మరి ముగ్గురు తగ్గిపోయారు. ముగ్గురు మాత్రమే ఉన్నారు.
మళ్ళీ 7 మెంబర్స్ వచ్చారు. Very good. Message చేయండి, టైప్ చేయండి. మీరు మెసేజ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మెసేజ్ టైప్ చేయండి. ఒకరు లైక్ చేశారు, thank you, ధన్యవాదాలు. 7 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, ముగ్గురు అయిపోయారు. ఎవరు టైప్ చేయట్లేదు ఏంటి మెసేజ్? Hello, hi. ఒక్కరే ఉన్నారు ఇప్పుడు లైవ్లో. ఏ బాబు, దుబాయ్ సింగ్ సినిమాలో షాజీ షిండే గారు ఇలా చేస్తుంటారు. దుబాయ్ సింగ్ సినిమాలో షాజీ షిండే గారు, ఎందుకంటే ముఖానికి మడతలు పడుకుని ఉన్నారు. ముడతలు, నాటు మడతలు, ముడతలు. Just for fun, sorry. ఒకరే ఉన్నారు, ఒకరైనా మెసేజ్ చేయండి ప్లీజ్. లైవ్లో కాసేపు let's chat, Sunday special మాట్లాడుకుందాం.
దాదాపు 10 నిమిషాలు నేను ఒకరు కూడా లైవ్లో చాట్ చేయట్లేదా? Okay, no problem, better luck next time. Okay, మీకు అక్కడ మెసేజ్ చేయడానికి అలో చేయట్లేదంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్. ముగ్గురు వచ్చారు మళ్ళీ. టైప్ చేయండి ఎవరైనా మెసేజ్ ప్లీజ్. టైప్ చేయడానికి రావట్లేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు టైప్ చేయగలుగుతారు. ఏ జీరో, ఎవరు లేరు. ఎవరో ఒకరు లైక్ చేశారు, ధన్యవాదాలు. Zero live. మళ్ళీ ఇద్దరు వచ్చారు. Very good, very good, keep it up, keep it up. Message చేయట్లేదు, మెసేజ్ చేయండి ప్లీజ్. టైప్ చేయండి. టైప్ చేయడానికి రావట్లేదా? సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ జీరో మెంబర్స్. మళ్ళీ ఒకరు వచ్చారు, ప్లీజ్ టైప్ చేయండి. మీకు కూడా టైప్ చేయడం కుదరట్లేదా? సబ్స్క్రైబ్ చేసుకుంటే టైప్ చేయడం కుదురుతుంది. హార్లిక్స్ బిస్కెట్ బాగుంది. ఓ ముగ్గురు వచ్చారు. Thank you, thank you, very good. Type చేయండి ప్లీజ్, మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేయలేకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, అప్పుడు మెసేజ్ చేయగలుగుతారు. హాయ్. ముగ్గురు మళ్ళీ జీరో అయిపోయారు. ఆదివారం సరదాగా కాసేపు మాట్లాడుకుందామని లైవ్లోకి వచ్చానండి. ఒక్కరు కూడా కామెంట్లో మెసేజ్ పెట్టట్లేదు.
మళ్ళీ ఎవరో ఒకరు వచ్చారు. మీరైనా మెసేజ్ పెట్టండి ప్లీజ్. మెసేజ్ పెట్టడానికి మీకు కూడా రావట్లేదా? అక్కడ సబ్స్క్రైబ్ ప్రెస్ చేయండి, మెసేజ్ టైప్ చేయగలుగుతారు. Please subscribe and send message. 0. ఈ టీవీలో లలిత్ జ్యువెలర్స్ గుండు సార్ వచ్చారు. గుండు సార్ మళ్ళీ ఇద్దరు వచ్చారు. మీ ఇద్దరైనా ఒకరైనా మెసేజ్ చేస్తారా ప్లీజ్? చేయరా? సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత మెసేజ్ చేయగలుగుతారు. మెసేజ్ చేయండి please. Send message, type message, subscribe, send message. Cinema చూస్తున్నాను చిన్నోడు సుమంత్, నాట్ సుమంత్, సుమంత్. క్లైమాక్స్లో ఉందండి.
నీ వాళ్ళంతా నీకు దుర్మార్గుడిని, నిన్ను దగ్గరికి రానివ్వదని చెప్తున్నప్పుడల్లా నేను అసలు అలాంటి వాడు కాబట్టి ఆయన మారాడు, ఆయన అర్థం చేసుకోండి మీ వాళ్ళందరితో వాదించాను. నువ్వు మారిపోయావని మీ అన్నయ్య నీ ఇంటికి వచ్చి తన కూతురు బర్త్డే పార్టీకి పిలిపించాడు. ఆ క్షణం నేను ఎంత సంతోషించాను తెలుసా? నువ్వు మళ్ళీ ఇలా బజార్ రౌడీలా రోడ్డు మీద గొడవ పడుతున్నావని తెలిస్తే మీ అన్నయ్య ఎంత బాధపడతాడో ఆలోచించావా? ఎందుకురా నిన్ను నమ్మిన వాళ్ళందరినీ ఇలా మోసం చేస్తున్నావు? నిన్ను నీ వాళ్ళకి దగ్గర చేసి నీతో కలిసి బతుకుతావు చూడు.
చిన్నోడు మూవీ చూస్తున్నాను టీవీలో, సుమంత్ చార్మి. ఎవరో ఒకరు లైక్ చేశారు, thank you.
నాకు ఎక్కువసేపు ఇక్కడ ఉండాలంటే చిరాకుగా ఉంటుంది. నువ్వు త్వరగా వచ్చాను.
మరి ఎవరో ఒక లైవ్లో వచ్చారు. Please subscribe and send message.
ఏంట్రా? ఏమైందిరా నీకు?
అది బైక్ బ్రేక్ సరిగ్గా లేదు, సిగ్గు కదా.
నాకు అన్నీ తెలుసురా. అది ఇలా ఎంతమందికి దూరం అవుతావురా?
అమ్మొచ్చిందా? మీరు బాగున్నారా? బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉంటావే. నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ప్రేమ వ్యక్తిత్వం మాత్రం నీ పనులన్నీ.